ఆంధ్రప్రదేశ్‌లో మెగా DSC నియామకాలు పూర్తయ్యాయనుకున్న సమయంలో ఇప్పుడు కొత్త వివాదం తలెత్తింది. సెలక్షన్ లిస్టులో పేర్లు ఉన్నా ఉద్యోగం రాని అభ్యర్థులు మాకు న్యాయం చేయాలంటూ సచివాలయం వద్ద ఆందోళనకు దిగారు. ఇంతకు అసలు ఏం జరిగిందంటే, కూటమి సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ మెగా DSC నియామక ప్రక్రియ ఇటీవల ముగిసింది. అయితే ఈ సెలక్షన్లో కొన్ని తప్పిదాలు, అస్పష్టతలు బయటకు రావడంతో ఇప్పుడు అధికారులు కూడా ఇబ్బందుల్లో పడ్డారు. DSC అభ్యర్థులు చెప్తున్న కథనం చాలా షాకింగ్గా ఉంది. వారంటున్నారు, మే 1:1 నిష్పత్తిలో ఎంపికయ్యాం, ధృవపత్రాలు వెరిఫై చేశారు, ఇంటర్వ్యూ జరిగింది, ఎంఈఓలు కూడా మాకు అభినందనలు చెప్పారు, ఉద్యోగం ఖాయమని చెప్పారు. కానీ తీరా సెలక్షన్ లిస్టు బయటకు వచ్చినప్పుడు మా పేరు లేదు, అలాగని రిజెక్ట్ లిస్టులో కూడా లేదు. ఇది ఎలాంటి న్యాయం అని వారు ప్రశ్నిస్తున్నారు. ఈ అన్యాయం తమ భవిష్యత్తులోనే చీకట్లోకి నెట్టిందని బాధితులు అంటున్నారు. సచివాలయం మెయిన్ గేట్ వద్దే నిలబడి ప్లకార్డులు పట్టుకొని నినాదాలు చేశారు. మా హక్కు మాకు ఇవ్వండి, మా పేర్లు ఎందుకు తొలగించారంటూ వారు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కొంతమంది అభ్యర్థులు తమ కాల్ లెటర్లు, ధృవపత్రాల కాపీలు చూపిస్తూ ఇదిగో సాక్ష్యం, వెరిఫికేషన్కి పిలిచారు, మాకు జాబ్ వస్తుందని చెప్పారు, ఇప్పుడు మాత్రం ఎవరూ స్పందించడం లేదు అంటూ కన్నీళ్లతో వాపోయారు. ఇంకా కొందరు మాట్లాడుతూ మా పేర్లు సెలక్షన్ లిస్టులో లేకపోవడమే కాకుండా రిజెక్ట్ లిస్టులో కూడా లేవు, అంటే మమ్మల్ని ఎక్కడ కేటగిరీలో ఉంచారు అని ప్రశ్నించారు. మేమంతా మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వాళ్ళం. ఏళ్ల తరబడి కష్టపడి చదివి కోచింగ్ తీసుకొని ఈ పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యాం. ఇప్పుడు మా భవిష్యత్తు ప్రశ్నార్థకమైందంటూ బాధతో మాట్లాడారు. ఆందోళనకారులు మంత్రి నారా లోకేష్ను కలిసేందుకు అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. మాకు న్యాయం జరిగే వరకు వెనక్కి తగ్గమని నినాదాలు చేశారు. సచివాలయం వద్ద పోలీసులు జాగ్రత్తలు తీసుకున్నారు. ప్రభుత్వం త్వరలో ఈ అంశంపై స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. DSC నియామకాలతో ఇలాంటి లోపాలు రావడం కొత్త విషయం కాదు. ప్రతిసారి ఏదో ఒక కారణంతో కొంతమంది అభ్యర్థులు ఇరుక్కుంటారు. కానీ ఈసారి మాత్రం పరిస్థితి మరింత సీరియస్గా ఉంది. ఎందుకంటే అధికారికంగా ధ్రువపత్రాలు వెరిఫై చేయబడి కూడా ఉద్యోగాలు ఇవ్వకపోవడం తీవ్ర అనుమానాలకు దారితీస్తుంది. సీనియర్ టీచర్ యూనియన్లు కూడా ఈ అంశంపై స్పందిస్తూ వెరిఫికేషన్ తర్వాత పేరు తొలగించడం అంటే వ్యవస్థలో ఏదో గందరగోళం ఉంది అని వ్యాఖ్యానించారు. బాధితుల మాటల్లో చెప్పాలంటే, మేము కేవలం జాబ్ కోసమే కాదులేండి, న్యాయం కోసమే ఇక్కడికొచ్చాం. మా భవిష్యత్తు నాశనం అవుతుందన్న భయంతోనే ఈ ఆందోళన చేస్తున్నాం. ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుతున్నాను. ప్రస్తుతం ఈ అంశంపై అధికారులు మౌనంగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో అయితే మెగా DSC జస్టిస్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతుంది. వేలాది అభ్యర్థులు తమ అనుభవాలను, ధృవపత్రాల ఫోటోలను షేర్ చేస్తూ తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఇదిలా ఉండగా తెలంగాణ రాష్ట్రంలో మరో ముఖ్యమైన విద్యా ప్రక్రియ ముగిసింది. ఎంబీబీఎస్, జీడీఎస్ యాజమాన్య కోట రెండో విడత సీట్ల కేటాయింపు పూర్తయింది. కాలేజీ ఆరోగ్య విశ్వవిద్యాలయం ప్రకటన ప్రకారం సీటు పొందిన విద్యార్థులు అక్టోబర్ 10 మధ్యాహ్నం 3 గంటల్లోపు తమ తమ కాలేజీల్లో రిపోర్ట్ చేయాలని సూచించింది. మొత్తానికి ఒకవైపు తెలంగాణలో విద్యార్థులకు సీట్లు లభిస్తున్న వేళ ఇంకోవైపు ఆంధ్రప్రదేశ్లో ఎంపికైన ఉద్యోగం రాని అభ్యర్థులు వీధుల్లో నిరసన చెందుతున్నారు. ప్రభుత్వం త్వరగా స్పందించి ఈ DSC బాధితులకు న్యాయం చేస్తుందా లేదా అనేది ఇప్పుడు చూడాల్సింది.